రాష్ట్రంలో అత్యంత హేయంగా శాంతి భద్రతలు ఉన్నాయని నెల్లూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు MLC పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న రాత్రి వినుకొండ పట్టణంలోని నడి రోడ్డుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రషీద్ను దారుణంగా హత్య చేయటాన్ని తీవ్రంగా ఖండించారు. వినుకొండ పట్టణంలో నడి రోడ్డుపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త రషీద్ను తెలుగుదేశం పార్టీ కార్యకర్త జిలానీ కత్తితో అతి దారుణంగా నరికి చంపిన విధానం కంటతడి పెట్టిస్తుందన్నారు. ఈ దాడిలో రషీద్ చేతులు, కాళ్లు వేరవటం సంఘటన చూసి మహిళలు, చిన్నపిల్లలు రోడ్డుపై తిరగాలంటేనే భయపడే విధంగా ఉందన్నారు. సంఘటనలు రాజకీయంగా జరిగిన, వ్యక్తిగత కక్షల కారణంగా జరిగిన ఏది ఏమైనప్పటికీ నడి రోడ్డులో దారుణమైన ఘటన జరగటం దురదృష్టకరమన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇలాంటి సంఘటనలు ఊహించలేదని, వరుసగా ఇలాంటి ఘటనలు జరగటం పట్ల MLC చంద్రశేఖర్ రెడ్డి తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై అయినా ప్రభుత్వం ఇటువంటి సంఘటనలు జరగకుండా తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నాను అని చంద్రశేఖర్ రెడ్డి కోరారు.